అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు పెంచనని హామీ ఇచ్చి వచ్చిన తర్వాత ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతో రెండు దఫాలుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల భారాన్ని ప్రజలపై మోపారని వైసీపీ కడప జిల్లా అధ్యక్షులు రవీంద్రనాథ్ రెడ్డి మండిపడ్డారు. చంద్రబాబు అధికారం కోసం ఎన్ని అబద్ధాలైనా చెప్పడానికి వెనుకాడరని ఆయన తెలిపారు. ప్రజలపై పడిన భారాన్ని వెంటనే తగ్గించాలని, లేని ఎడల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఆందోళన కార్యక్రమాలు నిర్వహిస్తామని మాజీ ఎమ్మెల్యే హెచ్చరించారు.
తెలుగుదేశం పార్టీ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి దాదాపు ఆరేడు నెలలు వచ్చింది. ఈ ఆరేడు నెలల్లో ప్రజలకు కానీ రైతులకు కానీ ఇంకోరికి కానీ చేసిన మేలు లేదు, రాష్ట్రంలో చేసిన అభివృద్ధి లేదు. అట్లాగే ఎలక్షన్లలో చెప్పిన మేనిఫెస్టోలో చెప్పినట్టుగా ఒక్క హామీ నెరవేర్చిన పరిస్థితి లేదు. చాలా దారుణం. అదే పరిపాలన అనేది నిష్క్రియగా ఉన్న పరిస్థితి, అసలు పరిపాలన అనేదే లేదు. చాలా దారుణం. అదే కాదు, దానికి కరెంటు ఛార్జీలు మొన్న ఇప్పటికే దానికి పెద్ద ఎత్తున ప్రతి మీటింగ్లోనూ చెప్పేవాడు అన్నమాట. ఏమో తమ్ముళ్ళు, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, జగన్ పరిపాలనలో, జగన్మోహన్ రెడ్డి కూడా కాదు, జగన్ పరిపాలనలో ఏడు సార్లు పెరిగినాయి, ఆరు సార్లు పెరిగినాయి, కరెంటు పెరిగిందా లేదా? పెరగకపోయినా. సో ఇప్పుడు ఈ ఐదారు నెలల పరిపాలనలోనే రెండు సార్లు పెంచిన పరిస్థితి, దాదాపు పదహైదు వేల నాలుగు వందల ఎనభై ఐదు కోట్ల రూపాయలు ఈరోజు ప్రజలపైన భారం వేసే కార్యక్రమం జరుగుతుంది. ట్రూ ఆఫ్ ఛార్జీలు అని చెప్పేసి అది కూడా చెప్పడం జరిగింది చంద్రబాబు. ట్రూ ఆఫ్ ఛార్జీల పేరుతోటి పెంచడం జరుగుతుందని చెప్పేసి, మేమైతే ట్రూ ఆఫ్ ఛార్జీలు ఎత్తేస్తాం, కరెంటు తక్కువకి ఇస్తాం చెప్పడం జరిగింది. చేసింది ఈ ఐదారు నెలల్లోనే ఐదారు నెలల్లోనే ఈ రకంగా వీర బాధుడు బాధే కార్యక్రమం జరుగుతుంది. ఇప్పుడు బిల్లు పట్టుకుంటే కరెంటు బిల్లు షాక్ కొట్టే పరిస్థితి ఇప్పుడు ఉంది. చాలా దారుణం. ఇది అదే అనేది ఏం లేదు, అన్నీ ఇటువంటి పరిస్థితే.
సో అదే కాకుండా ఇంకా లోకల్ లీడర్స్ ఎక్కడ పడితే అక్కడ వాళ్ళు కూడా లోకల్ ట్యాక్స్ ఎక్కడెక్కడ వాళ్ళు కూడా ఒకవైపు వీరబాదుడు వేసే కార్యక్రమం జరుగుతుంది. మట్టి పైన ట్యాక్సే, ఇసుక పైన ట్యాక్సే, చంద్రబాబు ట్యాక్స్. ఎందుకంటే వీళ్ళకి చెప్పాడంట చంద్రబాబు, ఇక్కడ నుంచి రాష్ట్రం నుంచి ఏం డబ్బులు ఏమి రావు, మీరు ఏదన్నా ఉంటే లోకల్గా సంపాదించుకోండి అని. చంద్రబాబు అయితే ఇదే అన్నమాట, బెల్ట్ తీస్తా, తాట తీస్తా, ఎమ్మెల్యేలు ఆ ఇసుక అమ్ముకుంటే వాళ్ళని క్షమించేది లేదు. అమ్ముకుంటా అంటే వాళ్ళు లోకల్ లీడర్లు, వాళ్ళకు వచ్చే డబ్బుల గురించి కొట్లాట అంతే. డబ్బులు ఎవరు డబ్బులు పంచుకునే దాంట్లో కొట్లాట, ఆ కొట్లాట ముఖ్యమంత్రి గారు తీర్చే కార్యక్రమం. తాట తీస్తా, ఇంకొకటి తీస్తా అనేది ఒట్టి బీరాలు వలికే కార్యక్రమం, ఒట్టి పేపర్ల వరకు మీడియా వరకు మాత్రమే. చేతలు వేరు, చేతల్లో లేదన్నమాట అది. ఎందుకంటే వాళ్ళకి ముందుగానే చెప్పడం జరిగింది లోకల్ లీడర్లందరికీ, మీరు లోకల్గా సంపాదించుకోండి, ఇక్కడ నుంచి ఏం రాదు. అందుకు ఈ కాన్స్టిట్యున్సీ ఆ కాన్స్టిట్యున్సీ అనేది ఏం లేదు, రాష్ట్ర వ్యాప్తంగా అన్ని కాన్స్టిట్యున్సీల్లో ఇదే కార్యక్రమం జరుగుతుంది. వసూళ్ళు దోచుకోవడము, అమాయకులైన ప్రజలను, నిజంగా కూడా అమాయకులు, వాళ్ళని దోచుకునే కార్యక్రమం చేస్తారు. చాలా దారుణం. ఇటువంటి పరిపాలనలో నిజంగా కూడా ఎవరు ఎక్స్పెక్ట్ కూడా చేసి ఉన్నారు ప్రజలు. ఈ ఫ్రీ బస్ అని చెప్పినారు, ఇప్పుడు ఆగస్టు పదహైదు అని నేను ఆగస్టు పదహైదు పోయింది ఆ బస్సు బయలుదేరి, దీపావళి పోయింది, సంక్రాంతి వస్తుంది, ఈ మధ్యలో బంగాళాఖాతం కనపడింది, దాంట్లో పోయినట్టుంది కనిపించకుండా. ఇంత తప్పనిచ్చి వేరే ఉన్న పరిస్థితి లేదు. సో డెఫినెట్గా ప్రజలకు బుద్ధి చెప్పే రోజు తప్పకుండా.